ఫ్రెండ్స్, మీ డి దేవకుమార్ రెడ్డి, అంకేవానిపల్లె, లింగాల మండలం, పులివెందుల, కడప జిల్లా. మీకు ఒక నూతనమైన వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మనం ఆల్రెడీ చీని బత్తాయి నర్సరీ మీకు ఆ, మంచి నర్సరీ చూపించే ప్రయత్నం చేస్తాను. మనకు అన్నాలు తెలంగాణ నుంచి ఆ నల్గొండ ప్రాంతం నుంచి మనకు మొక్కల కోసం వచ్చారు. ఆల్రెడీ ఒక వెహికల్ మొక్కల కోసం తీసుకోవడానికి వచ్చినారు. వాళ్ళు తోటి మాట్లాడించి ఏమేమి మొక్కలు ఎలా ఉన్నాయో కదా అని చూసే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఏం పేరు మీ పేరు?
నా పేరు అశోక్ అన్న.
అశోక్.
అన్న
ఈయన నర్సరీ చాలా ఖుషిగా ఉండేది మంచి కాదు. బండి ఏం తెలంగాణ నుంచి వచ్చింది, ఏం సంగతి, ఎవరు వచ్చినారు, ఏం కథ? నాకు మొక్కల కోసం
శ్రీనివాస్ రెడ్డి అన్నాను, సత్యారెడ్డి అన్న వచ్చింది అన్న.
మొక్కల కోసం ఓ చాలా అదే పనికి వచ్చినారా?
మొక్కల కోసం వచ్చా అన్న.
ఇక్కడ మళ్ళీ వెహికల్ కూడా తీసుకొని వచ్చినారు అన్నాళ్ళు.
తీసుకొచ్చా అన్న.
దీంట్లో తీసుకుపోనీకా నువ్వేం పంపించాల్సిన పనులు ఎవరు తీసుకెళ్తారా?
దీంట్లో తీసుకున్నాను. పంపించాను పంపించాను అన్న.
ఓ మీరు చూడొచ్చు, రాయలసీమ అంటేనే కొండలు గుట్టలు మీకు కనిపిస్తాయి ఇక్కడంతా. ఈ కొండల మధ్యలోనే నర్సరీ ఉంది. చాలా ఎక్సలెంట్ నర్సరీ, సూపర్ గా ఉంటది. ఈ రాయలసీమ అంటే ఇప్పుడు ఎందుకు ఇట్లా మబ్బుగా వస్తుందంటే డిసెంబర్ ఇప్పుడు ఆ, లో తుఫాన్ లేయడం ద్వారా ఈ విధంగా మబ్బు ఉంది. మబ్బు అంటే వర్షం పడేటప్పుడే ఏ మళ్ళీ వర్షంలోనే తీసుకుపోవడం మొక్కలు
అంటే బాగున్నాయి కదన్న.
బాగున్నాయని చెప్పి వర్షంలోనే ఎత్తుకుపోతారంట ఇల్లు. సరే, లేత మొక్క ఓకే, చూద్దాం, నర్సరీ చూసే ప్రయత్నం చేద్దాము.
లేత మొక్క అన్న, బాగా లేత మొక్క.
మన మనకు వచ్చేసి నర్సరీ కంటే ముందుగా ఈయన ఏం అశ- అశోక్, ఈయన ఈ- ఈ కాలంలో అప్డేట్ కాని మనిషికి కుదరదు. ఈయన కూడా ఇప్పుడు కొట్టించేటి భూమిలో తవ్వించి ఆ కొట్టించి పంపిస్తాడు దాంట్లో వీటికని అప్డేట్ అయినాడు. ఈయన ఈ ప్యాకెట్ మొక్కల్లో కూడా అరేంజ్ చేసిన రెడీమేడ్. ఇప్పుడు మీరు గమనించచ్చు, ఈ కాలంలో రెడీమేడ్ అంతా ఆన్లైన్ లో సిస్టమ్ కాబట్టి వెళ్ళిపోతా ఉంది. రెడీమేడ్ గా ఈయన ప్యాకెట్ లో మొక్కలను ఆ తయారు చేసి రెడీగా తెచ్చేదానికి రెడీగా ఉంటాడు. ఈ కాలంలో రెడీమేడ్ లేనిది అప్డేట్ గా మనిషి కుదరదు. రెడీమేడ్ గా వెళ్ళిపోతాను. ఇప్పుడు ఒక షర్ట్ కావాలంటే ఆన్లైన్ ఆర్డర్ పెడితే వచ్చేస్తుంది. ఈయన తోటలో ఈ విధంగా మొక్కలు ఎన్ని మొక్కలు ఉన్నాయి ఇవి?
ఇరవై వేల మొక్కలు ఉన్నాయన్న.
ఆ?
ఇరవై వేలు ఉన్నాయి.
ఇరవై వేలు మొక్కలు ఉన్నాయంట. తర్వాత దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, మనం గమనించినట్టయితే ఇందాక మనం ఈ అప్డేట్ చూసినాము ప్యాకెట్ నర్సరీ. తర్వాత అన్నోళ్ళు మొక్కల కోసం వచ్చినాడు. బాగా వర్షం పడుతుంది, చాలా స్పీడ్ స్పీడ్ ఉంటారు వీళ్ళు కూడా. అన్నతో ఆ, వాళ్ళతో మాట్లాడిద్దాం ఒకసారి, ఎంత పొలం ఉంది ఏం కథ అని అంతా కనుక్కున్నాం. వీళ్ళని ఒకటేసారి తెలంగాణ రైతులు అంటేనే బాగా ఉంటారు వీళ్ళు కూడా. వ్యవసాయం. ఇది చూస్తాను చిన్నగా ఉంది మొక్క, చిన్నది నాటుకోవాలా పెద్దది నాటుకోవాలా?
చిన్నదే నాటుకోవాలి మొక్కని. పెద్దది నాటుకుంటే బతకదు.
వెరీ అది ఇప్పుడు ఈయనకు అను ఎందుకు మీకు వయసు అడిగినానంటే కొంతమంది ఏంటంటే ఒకసారి నా ఎత్తుండే చెట్టు తీసుకుపోతారు, కొంతమంది బాగా కాస్తాయి.
ఆ! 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 అవి కరెక్ట్ అయినవి కావయి.
ఆ ఇట్లా చిన్న మొక్క తీసుకోవడం ద్వారా బతకనికి అవకాశం ఎక్కువ.
ఇలాంటివే తీసుకెళ్ళాలి మొక్కనైతే. ఆ!
మీరు ఎప్పుడైనా మీరు బాగుంటుంది.
బతకదని. ఆ! ఎదుగుదల కూడా బాగుంటుంది ఇది. ఆ!
ఆ, మీరు ఒకసారి గమనించండి, ఎవరికైనా నలభై ఏళ్ళకు యూట్యూబ్ గురించి మీ ఈమెయిల్ గురించి తెలియదు. ఈ కొత్తగా పిల్లలకైతే అయినా బాగా అప్డేట్ అయి ఉంటారు వాళ్ళు. ఈ మొక్క కూడా నాటిన తక్షణమే ఏర్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది.
ఆ!
పిల్లల మైండ్ వేరు, పెద్దోళ్ళ మైండ్ వేరు. అన్న మాత్రం నలభై ఏళ్ళ వయసు ఉంది, సర్వీస్ ఉంది బాగా ఈయనకి తోట మీద.
ఆ! ఆ! ఆ!
ఓకే ఓకే, చాలా సంతోషం అన్న. వీళ్ళు మొక్కలు కొడతాండ్రు, ఒకసారి దగ్గరుండి కొట్టిస్తారు వీళ్ళు మొత్తానికి మొక్కలను. ఎందుకంటే దగ్గరుండి కొట్టేయడం ద్వారా కొన్ని ఏమన్నా ఇబ్బంది లేకుండా ఉండడం కోసం వచ్చా
ఆ! కొన్ని మొక్కలు ఏమన్నా నాచుకునేవి తీసేసి మంచిగున్న మొక్కలు తీసుకుంటున్నాం.
పనికిరానివి.
ఆ! పనికిరానివి తీసేస్తున్నాం.
ఆ ముందే మన కాదు నాచుకుండేటి కొట్టిస్తారా కొట్టిరా తీసేస్తారా?
ఆ, లేదన్న, నాశనం తీయమన్నా తీసేస్తాం.
తీసేస్తారు.
ఓకే ఓకే,
వద్దన్న, అన్న వాళ్ళు నష్టపోవద్దు, నేను నష్టపోకూడదు. బాగా మంచి మొక్కే తీసుకుంటా.
మొక్క మంచిది. ఈ మొక్క తవ్వుతున్నారు. ఈ మాత్రం చాలా జాగ్రత్తగా తవ్వాలి ఇది, ఎందుకంటే పొరపాటు పడినామంటే కనుక కాలికి తగిలే అవకాశం ఉంది. కానీ చాలా చాలా జాగ్రత్తగా వేర్లు కట్టు కాకుండా తీయడం జరుగుతూ ఉంది. మీరు గమనించవచ్చు ఒకసారి. మీరు ఎప్పుడైనా మీరు గమనించండి, ఇట్లా పట్టుకుంటే మట్టి జారిపోకూడదు. ఎందుకంటే జారిపోయిందంటే మొక్క బతకదు. కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా ఇప్పుడు ఇట్లా ఎగిరేసినా కూడా మట్టి జారిపోకూడదు తోటలో మనం కొట్టించేటప్పుడు. ఇది ప్యాకెట్ మొక్క కాదు కదా, మట్టిలోంచి తీసేయండి. అది ఏం పేరు సున్నాడా?
గంగాధర్ సార్ నా పేరు.
ఏం రోజులు అయింది మీకు అనుభవం? చెట్లు అంట్లు అంట్ల గురించి మీకు అనుభవం ఏంది?
మా అబ్బగారు, మా నాన్నగారు, మా చిన్నాన్నగారు వీళ్ళంతా చేస్తున్నారు సార్.
నువ్వేం చదువు?
వాళ్ళ తరం తర్వాత మేము చేస్తున్నాం సార్ ఇట్లా ఈ పని.
అది మొత్తానికి మొక్క ఇట్లా వస్తే బాగా బతుకుతుందే, అంత ఊసిపోయిందంటే బతకదా?
ఆ, బాగా వస్తుంది సార్. మొక్కకు ఆ, ఏం లేదు సార్, మొక్కకు ఈ పీసీఆర్ అనేది చాలా ముఖ్యం సార్. ఇది ఏంటంటే బతికేస్తుంది.
ఇది అసలైంది అది. ఓకే ఓకే,
తల్లి వేరు కట్ చేస్తాము, ఈ పీసీ వేరుతో మళ్ళీ అది బతుకుతుంది బతుకుతుంది.
తోటలో బతుకుతుంది. ఓకే, ఏం చదువుకున్నాను?
డిగ్రీ అయిపోయింది సార్.
డిగ్రీ అయిపోయిందంటే ఇంక నాకు తోవేదానికి బాగుంటుంది ఈయన ఈ ఎందుకంటే ఇట్లా ఇట్లా ఎగిరేసినా కూడా మొక్క ఊసిపోకూడదు మట్టి, అప్పుడే అది కరెక్ట్ అయిన మొక్క. ఎందుకంటే మొక్కలు మట్టి దాన్ని కరిపేయకూడదు, ఊరికి వచ్చిందే తీయకుండా కట్టేస్తే సరిపోతుంది. ఇవన్నీ చాలా చిన్న మొక్కలు ఉన్నాయి ఇక్కడ మీరు గమనించింది. ఇక్కడ ఇవన్నీ మొక్కలు బాగానే మట్టితోటి వచ్చినాయి చూడండి, మీరు గమనించవచ్చు. ఈ ఈ విధంగా మట్టి ఉండాలా. బా పీసేరు మాత్రం సూపర్గా ఉంది అబ్బా, ఈ మొక్కకి క్లాస్గా ఉంది. ఇట్లా ఉంటేనే మొక్క వేయంగానే బతుకుతుంది, లేకుంటే కనుక చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనం గమనించండి. ఓకే, ఇదే ఫస్ట్ టైం మనం మాట్లాడడము. అన్న మీది ఏం పేరు? మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మాది విలేజ్ వచ్చి ఊట్లపల్లి అని నల్గొండ డిస్టిక్లో పెద్దవూర మండలం ఉంటుంది.
పెద్దవరం మండలం. ఓకే.
పెద్దవూర మండలంలో మా విలేజ్లో మొత్తం బత్తాయి తోటలే చేసారు. దాదాపు గతం మన పెద్దవాళ్ళ కాడి నుంచి కూడా ముప్పై సంవత్సరాల నుంచి కూడా బత్తాయి తోటలే. మా ఒక మినేసే దాంట్లో ఇది మూడో టైం ఒక్క బిట్టులో వేయటం.
ఏం బత్తాయి అంటే ఎందుకు అంత మక్కువ మీకు?
అంటే ఫస్ట్ నుంచి కూడా మాకు బత్తాయి అంటే బాగా ఈ పులివెందుల నేర్పిర్రు, పులివెందుల నేర్పిర్రు, మంచి ఆదాయం ఉంటుంది, బాగుంటుందని మేము ఎప్పుడు ఇంకా మేము వేరే పంటలు ఇతర పంటలు అయితే ఎక్కువ పోము.
లేదు. ఓకే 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 ఓకే
ఎక్కువ డిస్టిక్ అంటే నల్గొండ డిస్టిక్ అంటేనే బత్తాయి తోటలో ఫేమస్.
ఫేమస్. ఓకే,
ఫేమస్లో మా ఊ విలేజ్ ఇంకా చాలా ఫేమస్.
ఇంకా ఇంకా ఫేమస్
ఊర్లో వెళ్ళంటే డిస్టిక్లోనే ఫస్ట్ అన్నమాట.
నల్గొండ జిల్లా, తెలంగాణ స్టేట్. ఇలా తెలంగాణ నుంచి వచ్చినారు వీళ్ళు.
సరే,
కాదన్న, ఎంత పొలం ఉందన్న మీకు?
నాకు పదహైదు ఎకరాలు ఉంది.
పదహైదు ఎకరాలు ఉంది, మొత్తం బత్తాయి. పిల్లలు ఎంతమంది?
మాకు ముగ్గురు, ఒక కూతురు, ఇద్దరు అబ్బాయిలు.
ఏం చదువుతాండ్రు వాళ్ళు?
పెద్ద ఆయన బీటెక్ అయిపోయింది, ఇక జాబ్ ట్రై చేస్తుండు. చిన్న ఆయనేమో వాడు టెన్త్ టెన్త్ అయిపోయింది.
టెన్త్. ఓకే ఓకే.
అమ్మాయి ఎయిత్ క్లాస్.
ఓ అంటే పిల్లల భ- భవిష్యత్తు కోసం బత్తాయి నాటుకుంటే, అంటే చదివించుకోవడానికి డబ్బులు కావాలి కాబట్టి డబ్బు ఉంటేనే మనకు బత్తాయి అయితేనే ఆ, మనిషిని బయటపడేస్తది.
అవును. ఆ, అది లేదులేనా, ఇప్పుడు వరి మా కాడ వేస్తారు, కానీ ఇందులో ఉన్నంత ఆదాయం వరిలో లేదు.
ఎందుకంటే ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, అది ఇది పని తక్కువ.
దానికి మెయింటెనెన్స్ ఎక్కువ, ఖర్చు ఎక్కువ, కూలీలు ఎక్కువ.
ఆ, ఓకే ఓకే
ఇది బత్తాయి అయితే డబ్బులు బాగా వస్తాయి, అంత కష్టం ఉండదు, ఇది తక్కువ.
ఆ, కష్టం తక్కువ. ఓకే, మీకు ఎన్ని మొక్కలు ఇప్పుడు తీసుకుపోతున్నావు?
మేము ఇంతకుముందు నేను ఒక వెయ్యి మొక్కలు పెట్టి ఇప్పుడు ఒక ఐదు వందలు పెడుతున్నా.
ఓ, చాలా చాలా స్పీడ్గా ఉండవు బా నువ్వు కూడా.
ఆ, ఆ, ఉన్నాయి మా లేదన్నా మన కాడ మన మా విలేజ్లో మూడు వేల మొక్కలు నాటిన పెద్ద రైతులు ఉన్నారు.
చాలా హుషారుగా ఉన్నాడు అన్న.
మీ- ఆ, చాలా పెద్ద పెద్దలే
అవునవునా? ఓకే ఓకే, ఉన్నాయిలే పొలాలు. ఒకసారి వచ్చి నేను అక్కడికి ఒకసారి తవ్వుతున్నాడు. ఈయన కూడా ముగ్గురు మూడు చోట్ల తీసుకున్నారు. ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి తొందర తొందరగా. ఎవరు మీది?
సింగపురం, ఎల్లూరు మండలం.
ఓ సింగవరం, వెల్లనూరు మండలం, అనంత అనంతపురం జిల్లా ఇది. కాదు, ఈ మొక్క ఒకసారి కొట్టది ఒకసారి. ఈయన చాలా స్పీడ్గా ఉన్నాడు అబ్బా, ఒకటేసారి మొక్క. ఎప్పుడైనా మీరు మొక్క కొట్టినప్పుడు ఈ విధంగా పీసేర్ అంతా రావాల్సి వస్తది. ఎందుకంటే ఈ పీసేర్ రాకపోతే మాత్రం చెట్టు చనిపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ ఈ కొమ్మను మనం ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే కనుక కట్ చేయొచ్చు. ఇది కూడా పెరుగుతది, ఇట్లా శాఖోపకాలుగా పరిగెత్తది కొమ్మ కూడా. ఇది చాలా ఎక్సలెంట్ ఉంది అబ్బా, మొక్క మాత్రం సూపర్ గా ఉంది. ఇది చాలా చాలా బ-
ఉన్నాయి మొక్కలు, ఈ జాతి బాగున్నాయి, కాయలు మంచి పాలిష్ ఉన్నాయి, చెట్లు కూడా మంచి ఆరోగ్యంగా ఉంటున్నాయి.
యా. ఏం చదువుకున్నారు మీరు?
మేము టెన్త్ చదివామండి.
టెన్త్ చదువుకున్న నాలెడ్జ్ బాగా బిస్సుగా ఉంది నీకు.
ఆ, అంటే మేము ఇప్పుడు మా తాత కానించి బత్తాయి చేస్తా సాగు చేస్తున్నాం కదా.
తాతల సాగు చేస్తున్నారు. ఏ రకాలు ఇవన్నా మీకు తెలుసు? ఏ ర-
ఇది జంబూర రకం అం- అంటారు.
ఆ.
జంబూర అయితేనే బాగుంది. కొంతమంది నర్సరీలు ఏది రంగాపూర్ అని చెప్తుర్రు, రంగాపూర్ అని చెప్తుర్రు, కానీ అది ఒరిజినల్ డూప్లికేటా మాకు తెలుస్తలేదు.
ఆవ్. ఆ.
అది కాక రంగాపూర్కి దీనికి తేడా ఏంటంటే జంబూరకు జంబూర సైజ్ వస్తుంది, ఆ రంగాపూర్ ఏం సైజు రాదు.
ఆ. కాదన్నా, ఈ ఈ మొక్కలు మీ నర్సరీ చూసారు కదా, మీకు ఇంత ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది ఈ లింగాల మండలమే ఇంటేపల్లిలో ఇక్కడ తీసుకోవడానికి?
అంటే లింగాల మండలం అని కాదు, ఇక్కడ ఈ ఏరియా పులివెందుల రైతులు ఏంటంటే సొంత నర్సరీలు ఉన్నాయి వాళ్ళవి.
ఆ, ఆ.
కొంతమంది వేరే వాళ్ళు బిజినెస్ కోసమే నాలుగు చెట్లు సాది వాళ్ళు అంటేస్తుర్రు.
ఆ.
వీళ్ళు ఏంటంటే కరెక్ట్ రైతులు వాళ్ళ చెట్లల్లా మంచి చెట్లు కాసే చూసి, మంచి నల్లగా ఉన్న చెట్ల చూసి వాళ్ళు వా- అంట్లు వేస్తుర్రు కాబట్టి చెట్లు మంచిగా కాస్తున్నాయి.
ఆ. ఉమ్.
మా కాడ మంచి ఈ- ఈ చెట్ల మీద బాగా ఇంట్రెస్ట్ ఉంది మాకు.
ఆ. ఆ. ఓ, ఆ, ఈయన చెప్పేది ఏంటంటే ఇక్కడ మొక్కలు నల్లగా ఉంటాయంటే పోషక లోపాలు ఏమాత్రం తక్కువ లేని మొక్కల నుంచి తల్లి మొక్కను తీసుకొచ్చి దీనికి బెడ్డింగ్ వేస్తారు, అంతేనా?
అంతే.
ఆ, ఈ బెడ్డింగ్ వేయడం ద్వారా ఈ మొక్కలు బాగా కాస్తాయని చెప్తా.
ఆ.
ఇది బాగానే వెయిట్ ఉందబ్బా, పట్టుకుంటే చేయి కూడా బాగానే లాగుతుంది.
ఆ, ఉంటది. ఆ మొక్క కూడా హండ్రెడ్ పర్సెంట్ బతుకుతుంది.
మంచి మొక్క. ఆ,
ఇందులో ఒకటి కూడా వంద తీసుకపోతే వందలో ఒకటి రెండు ఏమో కానీ హండ్రెడ్ పర్సెంట్ మొత్తం మొక్కలు బ- బతుకుతున్నాయి.
ఆ, ఆ. ఓ, చాలా.
కొన్ని కొన్ని ఏమో చనిపోతున్నాయి వేరే కళ్ళ వేరే వేరే చోట తెచ్చిన కాడ.
ఆ, మీరు ఎప్పుడు వచ్చినారు ఇక్కడికి?
నేను ఒక మూడు సంవత్సరాల కింద వచ్చా. మూడు సంవత్సరాల కింద వచ్చినా ఇక్కడనే తీసుకుపోయినా తీసుకుపోయినా ఆ మొక్కలు ఇప్పుడు మాకు కాస్తున్నాయి, మంచి నెంబర్ వన్ ఉన్నాయి.
మూడు సంవత్సరాలు. ఉం.
కాయలు మాత్రం మంచి సైజు వస్తున్నాయి, సైజు వస్తున్నాయి, మంచిగా ఉన్నాయి.
చాలా సంతోషం అబ్బా. మీ మీకు తోటలు బాగా పండాలని, మీ టన్నేజ్ బాగా తీయాలని మా కోరిక, మా ఛానల్ తరఫున మేము కోరుకుంటున్నాము.
గుంటక సైదిరెడ్డి,
సైదిరెడ్డి. ఓకే, ఏ ఊరు మీది?
తమ్మడపల్లి,
ఆ మండలమేనా?
పెదవూరు మండలం.
ముగ్గురిది ఒకటే.
ముగ్గురిది ఒకటే.
ఆ ఓకే, ముగ్గురు బంధువులు అయ్యింది.
బంధువులు.
బంధువులు అంటే కలుసుకొని వచ్చినారు వీళ్ళు. ఎట్లా వచ్చినారు మీరు ఇక్కడికి?
మేము కారు మీద వచ్చినాం.
ఇక్కడ వచ్చినారు. ఓకే, రాత్రి ఇక్కడే ఉన్నారు.
రాత్రి ఇక్కడనే ఉన్నాం.
ఆ అవులే, ఇక్కడ తిరిగితే కొంచెం వాతావరణం అర్థమవుతుంది ఎట్లా ఉందనేది.
ఆయన్ని చూసి తీసుకుపోదామని వచ్చినాం.
ఓకే ఓకే, మీకు ఎంత పొలం ఉందన్న?
నాకు పన్నెండు ఎకరాలు ఉంటుంది.
పన్నెండు. ఇప్పుడు బత్తాయి ఎంత ఉంది మీకు తోట?
బత్తాయి ఒక మూడు వందల యాభై చెట్లు ఉంటాయి.
ఉన్నాయి. ఇప్పుడు మిగతా మొక్కల కోసం వచ్చారా?
మిగతా మొక్కల కొరకు ఐదు వందల మొక్కలు తీసుకోవడానికి.
ఐదు వందల మొక్కలు తీసుకోవడానికి వచ్చినారు. కొన్ని మొక్కలు ఏందో ఈ మొక్కలు కూడా మీకోసమని
చాలా చాలా మంచిగా ఉన్నాయనే వచ్చినాము.
మంచిగా వచ్చినారా?
అవును.
ఓకే ఓకే, చాలా సంతోషం. బాగా కాయాలని, మీ తోటలు బాగుండాలని మా కోరిక. కాదు, ఈ పిల్లలు ఎంతమంది మీకు?
మాకు ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు కొడుకులేనే. ఒకసారి సంప చదివి చిరిచి పెడితే అయిపోయింది, నీకు సంపాదించిన అవసరం లేదు ఇంకా.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇంజ- ఇంజ- స్టడీ ఇంజనీరింగ్ అయిపోయింది.
ఇద్దరు అయిపోయినాయా?
ఇద్దరు.
జాబ్ చేయలే ఇంకా. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు గమనించినట్టయితే ఇక్కడ ఈ అన్న మొక్కలు అంటే ముగ్గురికి అన్ని కలిసే తవ్వుతారు. కాకపోతే ఈయన ఒక్కొక్కరు ఒకసారి ఉన్నారు. ఈ మొక్క మీరు గమనించవచ్చు, ఈ విధంగా పీసేరు మాత్రం కరెక్ట్ గా రావాలి మొక్కకు. ఇది వచ్చినప్పుడు మాత్రమే ఇది బతకగలుగుతుంది. అంతేనా? మీరు జాగ్రత్తగా చూసుకుంటారు దగ్గరుండి.
జాగ్రత్త చూసుకొని తీసుకుపో.
అవునా? ఎందుకు మోసం చేస్తారనే?
మోసం చూస్తే మనకు నమ్మకం కదా.
నిజమే, మోసం చేసేవాళ్ళు, మోసం చేయించుకునేవాడు ఉండేంత వరకు మోసం చేసేవాళ్ళు ఉంటారు. మీరు చాలా సంతోషం అబ్బా దగ్గరుండి ఈ విధంగా తీసుకుపోవడము. మోసం చేసినాక బాధపడే బదులు ముందే ఉంటే మంచిది, చూసుకోవడం మంచిది. ఎందుకంటే డబ్బులు పెట్టుకుంటానులే, డబ్బులు పెట్టుకుంటున్నాము, తోటలు నాటుకొని ఏళ్ళ తరబడి ఉండాలి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి.
డబ్బులు పెట్టి.
ఎందుకంటే అన్నాళ్ళు అదే పనిగా ముగ్గురు మూడు చోట్ల ఉండి తవ్వించుకుంటున్నారు. కాదు, ఈ మొక్కకి ఎంత వయసు ఉంది? నర్సరీ చెప్పబ్బా నువ్వు.
ఆరు నెలలు అన్న, ఆరు నెలలు అన్న.
ఆరు నెలల అంటే ఆరు నెలలు అంటే ఇది బెడ్డింగ్ చేసినాక ఆరు నెలల?
వెల్డింగ్ వేసిన ఆరు నెలలు.
మొత్తం మొక్కకి అంతటికి ఎంత?
మొత్తం మొక్కలకంతటికి పదకొండు నెలలు.
పదకొండు నెలలు వచ్చింది. ఈ ఇది నారు నాటినారా, ఇత్తనాలు పెట్టినారా?
నారు నాటిన అన్న, నారు నాటి
నారు నాటినా. ఓకే ఓకే, చాలా ఎక్సలెంట్గా వచ్చిందబ్బా. ఇక్కడ నిజమే, ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇవి తీసేసినారు ఇవి. ఎందుకంటే అశోక్ ఇక్కడ రా, ఇవి ఎందుకు తీసేస్తారు ఇవి? ఇప్పుడు నర్సరీ తవ్వుతున్నారు, ఇవి ఎందుకు తీసేస్తారు? ఒక్కొక్కటి వేస్ట్ మొక్క అంటే ఇది ఏమవుతుందంటే ఇది కూడా బెడ్డింగ్ చేసినారు, పెరగాలని చూసినారు.
వేస్ట్ మొక్క అన్న ఇది.
కొంతమంది బాగా చదువుకుంటారు, కొంతమంది చదవలేని వాళ్ళు ఉంటారు, కొంతమంది వ్యవసాయం చేస్తుంటారు, బాగా చీరేని వాళ్ళు ఉంటారు. అట్లనే మొక్క మాత్రం ఇది కూడా పెరగలేక వాటి మధ్య కొంచెం ఆగిపోయింది. కొద్ది రోజులు ఉంటే పెరుగుతుంది, కానీ తీసేస్తున్నారు.
కుదరదు పెరుగుతుంది అన్న, తీసేస్తాను.
ఏమంత నర్సరీ అంత ఇంట్రెస్ట్ ఏమి నీకు?
అంటే బాగుండాలి కదన్న, బాగుండాలి కదన్న.
ఎవరు బాగుండాలా?
రైతు బాగుండాలా, నేను బాగుండాలి, అందరం బాగుండాలి.
అది నువ్వు బాగుండాలా, అందులో నేను ఉండాలి అన్నట్టు ఆ రైతు బాగుండాలి.
రైతు బాగుండాలన్న. నేను రైతునే కదన్న, నేను రైతునే కాబట్టి నాకు కాచేట మూడు వందలు ఉన్నాయన్న.
ఆ నీకు ఎన్ని మొక్కలు ఉన్నాయి? ఆ ఈ దీనిలో ఇప్పుడు ఇక్కడ వచ్చినావు కదా, ఇప్పుడు ఈయన మొక్క కొడతాడు ఇదే బాబు. అది ఇది ఇప్పుడు ఇద్దా ఈ మొక్కలు ఈయన ఈ మొక్క కొట్టినాడు, దీనిలకు బెడ్డింగ్ చేసినారు కదా, ఈ ఎక్కడి నుంచి తెచ్చినావు దీనిలో కొమ్మలు?
అక్కడ అవునా? అవునా? తోటలో కొమ్మ తోటలో కొమ్మ
సొంత తోటలోదే. ఇంకా మీరు నర్సరీ ఏం చూడాల్సిన పని లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఈ మొక్క సొంత తోటలో తల్లి మొక్కలు తీసుకొచ్చి నా బెడ్డింగ్ చేసినాడంట. చాలా హ్యాపీ హ్యాపీగా మీరు నాటుకోవచ్చు. ఈ నర్సరీ గురించి మీరు ఏం పెద్ద టెన్షన్ పడాల్సిన పని లేదు. చాలా బాగున్నాయి మొక్కలు అయితే బాగున్నాయి.
అవునా?
పదకొండు నెలలు కాబట్టి ఇంకా ఒక జనవరి ఫిబ్రవరి వరకు నాటుకోవచ్చు. అయ్యి మార్చి నాటు.
మార్చి వరకు నాటుకోవచ్చు. గ్యారంటీ ఇస్తా, మార్చిలోనే గ్యారంటీ ఇస్తా,
ఓకే ఓకే, గ్యారంటీ కూడా ఇస్తారంట ఈయన. చాలా సంతోషము.
మార్చిలోనే గ్యారంటీ ఇస్తా
గమనించవచ్చు ఈ మొక్కలు ఆల్రెడీ ఇప్పుడు పద్దెనిమిది వందల దాకా తవ్వినట్టున్నారు. చాలా వర్షం పడతా ఉంది, మీరు క్లైమేట్ అంతా మూసుకొని ఉంది. ఈ వర్షంలో తీసుకొని పోతే బాగా బతుకుతాయని వీళ్ళకి కూడా హ్యాపీ హ్యాపీగా తీసుకొని పోతా ఉంటారు. ఈ మొక్కలను వర్షంలో నాటినామంటే కనుక అట్లే బతుకుతుంది మొక్క, చనిపోయేదానికి అవకాశం తక్కువ. చాలా బాగుంటాయి చూడండి ఈ మొక్కలన్నీ చాలా చాలా బాగా కొట్టి చాలా బాగా ట్రాన్స్పోర్ట్ లో పోతా ఉన్నాయి. ఒక చీని బత్తాయి మొక్కనే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం పోయి కాయల్ని ఇస్తా ఉందంటే ఒక మనిషిగా మీరు ఎంత ఉపయోగపడాలన్నా మీరు గమనించుకోండి. మీ తోటలు బత్తాయి మొక్కలు నాటుకోండి, మీ పిల్లల్ని చదివించుకోవడం కోసమే బత్తాయి మొక్కలు నాటుకోండి, డబ్బులు సంపాదించుకోండి. డబ్బు లేనిది ఏం పనికిరాడు మనిషి, డబ్బులోనే అసలైందంతా ఉండేదంతా. డబ్బు రావాలంటే ఈ విధంగా తోటలు నాటుకుంటే ఆటోమేటిక్గా మీకు డబ్బులు వచ్చేస్తాయి.
అన్న.
ఏం చదువుకున్నావంటే
నేనన్నా ఐదో తరగతి అన్న.
ఐదో తరగతి అయినా కూడా ఈయన నర్సరీ మీద మక్కువ బాగా పెంచుకున్నాడు. కాదు ఇప్పుడు ఈ ఇప్పుడు ఆల్రెడీ మట్టిలో తవ్విచ్చే మొక్కలు ఇస్తావు, ఇప్పుడు ఈ ప్యాకెట్ మొక్కలకు వచ్చినవి, ఇదెంత వయసు దీనికి?
అవునా? ఇది రెండు నెలలు అన్న, ఇత్తనం పెట్టినా అన్న. జంబేరు ఇత్తనం రెండు నెలలు అన్న.
రెండు రెండు నెలలు జంబేరు విత్తనాలు పెట్టినారు.
ఇత్తనాలు అన్న.
ఓకే ఓకే, అంటే దీని మీద బెట్టింగ్ చేయాలంటే ఇంకా ఎంత టైం పడుతుంది?
ఇది కరెక్ట్గా ఇంకో ఆరు నెలలు పడుతుంది అన్న.
ఆరు నెలలకు వచ్చేస్తుంది మొక్క. అంటే మన ఈ అశోక్ వచ్చేసి ఈయన మామూలుగా తవ్విచ్చే మొక్కలు అయితే మనుషులతో తవ్వాల్సి వస్తుంది, కానీ రెడీమేడ్ గా ఈ ప్యాకెట్ లో ఎన్ని వేల మొక్కలు ఉన్నాయి అశోక్?
ఇరవై వేలు ఉన్నాయన్న.
ఇరవై వేలు ఉన్నాయి.
ఇరవై వేలు ఉన్నాయి.
ఇప్పుడు ఆ ఇరవై వేలు ఇరవై వేల కానీ ఎనీ టైం మొక్క దొరకాలని పెట్టినావా ఏంది?
ఇరవై వేలు ఎనీ టైం ఉండాలన్న.
అంటే మీకు ఎప్పుడైనా తెలంగాణ వాళ్ళు ఫోన్ చేసి ఎవరికి ఆటోలో పెట్టి పంపిస్తావా ఏంది?
పంపిస్తాను పంపిస్తాను పంపిస్తాను
<laughs> పంపిస్తావా? ఓకే, అంటే ఇప్పుడు కాలాన్ని బట్టి మనం మారాల్సి వస్తుంది, ఎందుకంటే అవి తవ్విచ్చే మొక్కల కంటే రెడీమేడ్ మొక్కలు ఆ ట్రాన్స్పోర్ట్ కు ఈజీగా ఉంటాయి. కాదు అశోక్, దీనికి ఆ దానికి తేడా ఏమి?
అన్న. అన్న
ఇప్పుడు ఇందాక తవ్విచ్చే మొక్కలు ఉన్నాయి, ఇవి దీ- దీని సంగతి ఏంది? ఈ మొక్కకి ఎందుకు అంత ప్రయారిటీ ఇస్తారు? ఇది ఏం సంగతి?
ఇది అంటే నా ఇది మనకు లేబర్ ఖర్చు ఎక్కువ వచ్చిందన్న.
ఏది అదే?
అది లేబర్ ఖర్చు ఎక్కువ వచ్చింది.
ఆ ఇది ఆ
ఇదైతే వచ్చినారనుకో డైరెక్ట్ ఎత్తేయచ్చు. రైతు కూడా వాళ్ళ ఇంటికాడ దీన్ని తోటలో ఆపుకోవాలంటే ఒక ఇరవై రోజులు, నెల, రెండు నెలలు ఆపుకొని మళ్ళీ సాగు చేసుకో చేసుకోవచ్చు,
నాటుకోవచ్చు. ఆ ఆ మొక్క మాత్రం నాలుగు రోజుల్లో నాటుకోవాలా?
నాటుకోవాలా.
ఓకే, ఇదైతే ఒక నెల రెండు నెలలు పెట్టుకునే కాదు,
వాళ్ళ ఇంటికాడ మళ్ళీ ఒక సంవత్సరం రాకుండా దీనికి ఇబ్బంది ఉండదు.
సంవత్సరం దాకా.
ఉంది బాగా అది.
ఓ, ఓకే ఓకే. కాదు, ఎంత కాపు వచ్చేదానికి ఏదో తేడా ఉందా? ఏం సంగతి దీనికి దాని?
ఆ టైం లేదన్న, ఆ టైం లేదు.
ఆ,
అంతా మనం మన తోటలో కమ్మి, దీనికి తోటలో కమ్మి, దానికి తోటలో కమ్మి.
ఆ,
ఇంకోటి ఏంటంటే అది తొయ్యి పుడతాం కాబట్టి అలా పది రోజులు ఇరవై రోజులు ముందే వాడచ్చు అది.
ఉమ్.
ఇది కొద్దిగా లేటు వాడొస్తుంది.
అంటే మనం కాపు దశకు తీసుకుపోయేటప్పుడు ఈ ప్యాకెట్ మొక్కకు కనీసం ఒక పది రోజులు పదహైదు రోజుల తేడాతో వాటర్ వదులుకుంటే కాపు వచ్చేదానికి సమస్య ఉండదు. ఎందుకంటే తట్టుకున్న వాటర్ రాదు ఇది. ఎందుకంటే అది చనిపోయి బతుకుతుంది, ఇది ఆటోమేటిక్గా ఇంకా ఇంకా చనిపోయేదానికి అవకాశం లేదు. ఎందుకంటే కొట్టడు కాబట్టి ఆటోమేటిక్ గా డైరెక్ట్ ప్యాకెట్ మొక్క కాబట్టి రెడీమేడ్ గా ఆ- అది ఉంది తేడా. మీరు ఈ ప్యాకెట్ మొక్కలు అయితే కనీసం ఒక పదహైదు రోజుల తేడాతో కాపు పెట్టేప్పుడు ఆ నీళ్లు ఆ, కట్టుకోండి లేదా నీళ్లు పెట్టుకోండి, అప్పుడు మీకు కాపు బాగా.
బాగుంది.
అశోక్, ఏంది ఇది రెండు రెండు మొక్కలు నాటినారు, ఏం దీని సంగతి ఏంది?
అంటే అన్న దీంట్లో మనకు ఏ మొక్క ఏ మొక్క వచ్చాదో ఆ మొక్క పెట్టుకుంటాం,
ఆ ఆ పని పనికిరాని తీసేస్తారు.
పైన తీసేస్తాం.
అంటే ఇప్పుడు ఇది ఎత్తు ఉంది, ఇది తక్కువ ఉంది, ఇది లాగితేస్తుంది.
లాగేస్తుంది
ఓకే ఓకే. అంటే ఇంకా అది ఇది అది బాగా ఏపుగా పెరిగి కరెక్ట్గా ఉన్నట్లు ఇది తీసేసి పడేస్తారా?
కరెక్ట్గా ఉన్నట్టు తీసేసి పడేస్తాం.
ఉంది ఇరవై వేలు, అవి నలభై వేలు. ఇంకా లేత మొక్కలు కూడా భూమిలో నాటి మొక్కలు అవి ఎన్ని ఉన్నాయి?
అది ఒక పదివేలు ఉంటాయన్న.
పదివేల మొక్కలు ఉన్నాయి. అంటే ఎనీ టైం మీకు అందుబాటులో ఉండడం కోసమే ఈ నర్సరీ ఆ ఈయన మెయింటైన్ చేస్తున్నాడు. ఎవరైనా తెలంగాణ రైతులు కానీ మన రైతులు కానీ మీరు ఏమైనా ట్రాన్స్పోర్ట్ అడిగితే పంపిస్తారా?
పంపించామన్న, పంపించాం.
ఈ- అవును, వాళ్ళేం రావాల్సిన పనిలా, ఆ, నువ్వే మాట్లాడి పంపిస్తావా?
ట్రాన్స్పోర్ట్ అంటే పంపించామన్న, రావాల్సిన అవసరం లేదు, పంపించామన్న.
ఓకే, మీరు ఆ రైతుల కోసము ఒకసారి మీ నెంబర్ చెప్పు Ashok.
Six three zero one four three one nine two four.
Okay, any time ఈయన కాల్ చేయొచ్చు. ఈయన ఎప్పుడు మేలుకొని నాకు కూడా ఫోన్ చేస్తాను, నాలుగుకి లేచి ఫోన్ చేస్తాడు ఈయన ఒక్కోసారి. కానీ మీరు ఎప్పుడు ఎనీ టైం అయినా ఫోన్ చేయొచ్చు. మీరు మొక్కల కోసం కానీ ఇంకా మీకు తోటల్లో ఏమైనా మందులు కావాలని కూడా ఏమైనా సలహా ఇస్తా.
చెప్తామన్నా, చెప్తాం.
ఏ- చెట్ చెట్లు ఎంత వయసు ఉండే చెట్లు అవి?
అయినా మన
ఇప్పుడు ఉండే కాసే చెట్లు
ఒక ఎనిమిదిన్నర సంవత్సరం.
ఎనిమిదిన్నర సంవత్సరము. కాబట్టి మీరు ఈ ఈ మొక్కల కోసం నర్సరీ జంబేరి మొక్కల కోసము రెడీగా ఉన్నాయి. మీరు కావాలంటే మీరు ఎనీ టైం ఆయనకు ఫోన్ చేసి సంప్రదించి మీరు మొక్కలు తీసుకోవచ్చు. మీకు మా ఛానల్ తరపున కూడా మేము కోరుకుంటున్నాము.